ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 22వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ పంట పండబోతుంది. అయితే ఈ రోజున ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, దీనివల్ల ఊహించినటువంటి అదృష్టం కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందండి. అసలు ఎటువంటి అదృష్టం ఏ విధంగా మీకు దక్కబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఇంకా వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ యొక్క బాల్యదశ గుర్తుకు వచ్చినటువంటి సందర్భంలో మీరు ఆడుకోవడము, ఆనందించడము, ఒక మంచి మూడ్లోకి అయితే వస్తారండి. అంటే ఆ యొక్క సందర్భాన్ని ఊహ అనేది మీకు కలుగుతుంది. ఈరోజు అయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయండి. వారి యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా కుదుటపడుతుంది. మీ యొక్క స్నేహితుల కొరకు తన యొక్క వ్యక్తిత్వానికి వ్యవహారాలను పరిష్కరించుకోవడానికి ఒక సలహా పొందుకోగలుగుతారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరగగలదు. ఇక మీ యొక్క ప్రేమ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆచంత్రాత్మకముగా ప్రేమిస్తున్నంత విధముగా ప్రేమిస్తూనే ఉంటారన్నమాట. ఈ యొక్క వాత్సల్యాన్ని మీరైతే ఈరోజు ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారండి. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునేటటువంటి వారికే సహాయం చేస్తాడు అని గుర్తుంచుకోవాలి మీరు అయితే. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ధనుసు రాశి అధిపతి గురువు. ఈ రోజున చంద్రుడు వృశ్చిక రాశిలో సంచరిస్తూ తులారాశి అయినటువంటి 2వ స్థానంలో ఉంటుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శని మీన రాశిలో, మంగళుడు కన్య రాశిలో, శుక్రుడు తులారాశి వారి యొక్క స్వగృహంలో, ఇలా 5 ప్రధాన గ్రహాలు ఒక శుభగ్రహాన్ని ఏర్పరచనున్నాయి. ఇది సంపద యొక్క ప్రాప్తి యోగం, కర్మసిద్ధి యోగం, పంట పండేటువంటి యోగము అని జ్యోతిష శాస్త్రం తెలపనుంది. ఇక ఈ రోజునైతే మీ యొక్క కష్టానికి, మీరు చేసినటువంటి శ్రమకు ఒక మంచి ఫలితం దక్కబోయేటువంటి రోజు అనే చెప్పాలి. ఇది కేవలం వ్యవసాయ పంట గురించే కాదండి, మీ యొక్క కర్మ ఫలితం యొక్క పంట. మీరు గత కాలంలో చేసినటువంటి పెట్టుబడులు, ప్రేమ, సహనం, సేవ, ఇవి అన్నీ కూడా ఇప్పుడు మీకు ఫలితాలుగా అందబోతున్నాయి అని అర్థం. మీరు ఎంతైతే కష్టపడ్డారో, మీరు ఎంతైతే సుఖపడ్డారో, ఎంతైతే శ్రమను పడ్డారో దానికి ఒక మంచి ఫలితాన్ని అయితే మీరు ఇప్పుడు అందుకోబోతున్నారు.
ఇదే ఈ యొక్క రాశి వారికి మీ పంట పండబోతుంది అనేటువంటి మాట వెనుక ఉండేటువంటి ఆధ్యాత్మిక సత్యం. శుక్రుడు ఈ రోజున తన యొక్క స్వగృహంలో ఉండడం వలన మీకు ఉండేటువంటి పాజిటివ్నెస్ అనేది అధికంగా పెరగబోతుంది. ఇది రాజయోగ దినంగా పరిగణించబడుతుంది. రేపటి రోజున శుక్రవారం కాబట్టి మంగళుడి యొక్క శక్తి కూడా సక్రమంగా కదలనుంది. మంగళుడు ఈ యొక్క రాశి వారికి 12వ స్థానంలో ఉండడం వలన పాత రుణాలు, పాత బాధలు, పాత ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు మీకు ముగియనున్నాయి. ఇక చంద్రుడు 2వ స్థానంలో ఉండడం వల్ల ధనయోగం, మాటల్లో మాధుర్యం, కుటుంబంలో సంతోషం, అభిమానుల యొక్క వృద్ధి అనేది కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారు ఉద్యోగ జీవితంలో ఒక కొత్త దశలోకి అడుగుపెట్టబోతున్నారు. ఇంతకాలం మీ యొక్క ప్రతిభ అనేది గుర్తించకపోయినా మీ యొక్క కృషి అనేది అభివృద్ధిలోకి వస్తుంది. మీ యొక్క సీనియర్లు, మీ యొక్క అధికారులు మీ యొక్క పనిని ప్రశంసిస్తారు. ఒకరికి పదోన్నతి, మరొకరికి కొత్త బాధ్యతలు, ఇంకా మరొకరికి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా అందబోతున్నాయి. వ్యాపారస్తులకైతే ఇది పంట పండేటువంటి సమయం అనే చెప్పాలి. నిజంగానే మీరు వేసినటువంటి పెట్టుబడి ఇప్పుడు మంచి లాభాన్ని తీసుకువస్తుంది. ఇంతకాలంగా నిలిచిపోయినటువంటి ఒక ఆర్డర్ లేదంటే ఒప్పందాలు ఇప్పుడు ఆమందంలోకి వస్తాయి. కొత్త కొత్త భాగస్వాములు కలుస్తారండి. కొత్త అంటే ముఖ్యంగా మీ యొక్క బిజినెస్లు కానీ, లేదంటే ఆర్డర్లు కానీ, లేదంటే ఆన్లైన్ బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్, బ్యూటీ రంగాల్లో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు మంచి మంచి లాభాలను అయితే పొందుకోబోతున్నారు. ఇక ప్రేమలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ రోజున ఒక కొత్త వెలుగును అయితే చూడబోతున్నారండి. ఇక ఇంతకాలం దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు తిరిగి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. ఒకరికి ప్రేమ నిత్యము, లేదంటే మరొకరు కొంతగా ఒప్పందాలు అనేవి అంటే మీ యొక్క జీవిత భాగస్వామిని ఎత్తుకుపోయేటువంటి సందర్భం కూడా అతి చేరువలోనే మీకు కలగబోతుంది. ఇది భావోద్వేగ పంట పండినటువంటి రోజు. ఎవరికో మీరు నిస్వార్థంగా చూపించినటువంటి ప్రేమ, జాగ్రత్త, మద్దతు ఇవన్నీ కూడా తిరిగి ఇప్పుడు మీకు సంతోషంగా రాబోతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి, మీ యొక్క ప్రియుడు లేదంటే ప్రియురాలు మీ యొక్క కృషిని గుర్తిస్తారు. కొంతమంది అయితే ఈరోజు మీ యొక్క ప్రేమలో ఒక తీపిని అంటే ఒక సర్ప్రైజ్ని అయితే పొందబోతున్నారండి. ఒక ఫోన్ కాల్, మధురమైనటువంటి గిఫ్ట్ లేదంటే ఒక మధురమైనటువంటి మాట రూపంలో మీకు తెలియవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారు కుటుంబానికి అయితే చాలా ప్రాధాన్యతను ఇస్తారండి. ఈ రోజున కుటుంబంలో సంతోషం నిండుతుంది. ఇంతకాలం అనారోగ్యంతో ఉండేటువంటి పెద్దలకు కోలుకునేటువంటి సంగీతం, పిల్లలకు విజయవార్త, దాంపత్యం కలిగినటువంటి వారికి అనురాగం, ఇటువంటివి అన్నీ కూడా మీ యొక్క జీవితంలో పంట పండినట్లే అనే విధంగా మీకు అనిపిస్తుంది. కుటుంబంలో విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీ యొక్క అభిప్రాయాలు అన్నీ కూడా భిన్నంగా తయారవబోతున్నాయి. అమ్మా నాన్న సోదరులు మీ మీద గౌరవాన్ని పెంచుకుంటారు. ఇది మీకు ఆర్థిక పరంగా అతి అద్భుతమైనటువంటి రోజు. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూసేటువంటి పెట్టుబడులు పెట్టినటువంటివి కానీ లేదా లాభదాయకమైనటువంటి సూచనలు కానీ ఈ రోజే మీకు సఫలీకృతం అవుతాయి. మీ పర్సులో ధన ప్రభావం అనేది మొదలవుతుంది. చంద్రుడు 2వ స్థానంలో ఉండడం వలన ధనాదిత్యం, మాటల్లో యొక్క సంభాషణ అనేది కలుగుతుంది. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మీ యొక్క ప్రతిభ, మీలో ఉండేటువంటి స్కిల్స్ అనేవి మంచి అభివృద్ధిని తీసుకురాబోతున్నాయి. పంట పండబోతుంది అనేటువంటి మాట నిజంగా ఒక ధన సంకేతం అని చెప్పాలి. మీరు గతంలో ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటూ వచ్చారు, కానీ మీరు సమతుల్యాన్ని అయితే కోల్పోలేదు.
కాబట్టి దీనికి తగ్గట్లుగానే దేవుడు మీకు మీ యొక్క ఫలితానికి, మీ కృషికి మంచి ఫలితాన్ని అందివ్వబోతున్నాడు. ఈ రోజున మీరు ఒక ఆధ్యాత్మికమైనటువంటి శాంతిని కూడా అనుభవిస్తారు. మీ మనసు సంతోషంతో నిండిపోతుంది. భయము అంతా కూడా తగ్గిపోతుంది. ధైర్యం పెరుగుతుంది. వినాయకుడు, శుక్రుడు మరియు లక్ష్మీదేవత మీకు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇక సాయంత్రం వేళలో దీపం వెలిగించడం, తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక శారీరకంగా, మానసికంగా ఈ యొక్క రాశివారు చాలా దృఢంగా ఉంటారు. ఇక మీకైతే మీ యొక్క మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. సానుకూలమైనటువంటి ఆలోచనలు పెరుగుతాయి. తాజా గాలి, స్వచ్ఛందమైనటువంటి వాతావరణము, కాస్త నడక ఇటువంటివి అన్నీ కూడా మీ యొక్క శరీరానికి శక్తినిస్తాయి. ఇక ఆహార నియమాల్లో జాగ్రత్త పడండి. తీపి పదార్థాలను అధికంగా తీసుకోవడం తగ్గించండి. ఈ రోజున మీరు అనుభవించేది గత యొక్క కర్మల యొక్క ఫలితము అనే చెప్పాలి. ఎవరైనా అనుకుంటారు, ఇంతకాలం కష్టపడ్డాను, దానికి తగినటువంటి ఫలితము అనేది ఇప్పుడు మనకు అందబోతుంది. అదే మీకు ఈ రోజున మీకు వర్తిస్తుంది. దేవుడు మీ యొక్క సహనానికి ఒక మంచి బహుమతిని ఇవ్వబోతున్నాడు. ఇది కేవలం మీ యొక్క గౌరవమే కాదు, మీకు మనశ్శాంతిని, ప్రశాంతతను, మీ యొక్క అంటే మీకు తెలియనటువంటి ఒక అదృష్టాన్ని మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఈ శుక్రవారం రోజున మీరు ఉదయం పూటనే లక్ష్మీదేవికి కానీ, లేదంటే దుర్గాదేవికి చామంతి పూలు కానీ, లేదంటే గులాబీ పూలు కానీ సమర్పించండి. గోధుమ పిండితో చేసినటువంటి దీపాన్ని వెలిగించి ఓం శుక్రాయ నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని జపించండి. అలాగే కృతజ్ఞతా భావంతో ఎవరికైనా సహాయాన్ని అందించండి. అది ధనం కావచ్చు, భోజనం కావచ్చు, లేదంటే ఒక మాట అయినా కావచ్చు. ఇలా చేశారు అంటే మరిన్ని శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. గ్రహబలము అనేది మిశ్రమంగా ఉందండి. బుద్ధి సామర్థ్యంలో పనులు అన్నీ కూడా ప్రారంభించండి. చిన్న పొరపాట్లే ప్రమాదకరం కావచ్చు. ఏకాగ్రత అనేది అవసరమండి. ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా ముందుకు సాగండి. నవగ్రహ శ్లోకాలు చదవడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. బుద్ధి పవిత్రత ఆధారంగా పనులు అయితే ప్రారంభించండి. చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది కాబట్టి ప్రతి అడుగులో కూడా జాగ్రత్త అనేది అవసరమండి. ధైర్యంగా నైపుణ్యంతో ముందుకు సాగాలి. మానసిక దృక్పథంతో పాటు పనిచేసేటువంటి కార్యసిద్ధి అనేది కలుగుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. ఇతర పనుల్లో పాల్గొనడం, సొంత విషయాలపై దృష్టి అనేది పెట్టాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ నిర్ణయాలు అనేవి ఎంచుకోండి. ఉద్యోగం, వ్యాపారాల్లో శాంతియుతంగా వ్యవహరించాలి. ఇక వారం మధ్యలో శుభవార్త వినేటువంటి అవకాశం ఉందండి. ఇక మీరైతే మీ యొక్క జీవితంలో ప్రారంభించేటువంటి పనులు అన్నీ కూడా శుభఫలితంగా ఉన్నాయి. ఉద్యోగ గుర్తింపు, ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఆర్థిక పరంగా స్థిరాస్తి యోగం ఉంటుంది. సృజనాత్మక పెట్టుబడులు అనేవి మేలు చేస్తాయండి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అనేక శుభప్రద ఫలితాలను అయితే కనిపిస్తున్నాయండి. ఇక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయాలు అన్నీ కూడా మీకే స్వయం అవుతాయి. ఇక ఉద్యోగంలో గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఇక మీ యొక్క జీవితంలో అంటే అధికారుల నుంచి ప్రశంసలు లభించుకోగలుగుతారు. వ్యాపారంలో కూడా అదే పెద్ద శ్రద్ధ అనేది పెట్టాలండి. ఆర్థిక పరంగా మంచి సమయం అని చెప్పాలి. స్థిరాస్తి లాభాలు కలుగుతాయి. సృజనాత్మక పెట్టుబడులు భవిష్యత్తుకు ఉపయోగపడతాయండి. మీకు మీ యొక్క జీవితంలో అంటే అదృష్ట యోగము, పనుల యొక్క సజావుగా పూర్తి అన్నీ కూడా కలుగుతాయండి. ఉద్యోగ వ్యాపారాల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. కుటుంబంలో ఆనందం అనేది నెలకొంటుంది. ఇక అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉందండి. ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. క్రమశిక్షణతో పనిచేయండి. గతంలో నిలిచిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు, న్యాయపరమైనటువంటి లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో గొప్ప అభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. సో చూశారు కదండి, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి అదృష్టం అనేది కలగబోతుంది. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.